దేశముల వారంతా సత్తుగా పూజలు చేసేరుమా. ఒక ఇంటర్వ్యూలో హిందుత్వవాది స్ట్రింగ్ వినోద్ ఇలా అన్నాడు: వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం అసలే లేదు, అది భృగు మహర్షి భవిష్య పురాణం. మహానుభావుల గురించి ముందే భవిష్యద్వాణి చెప్పి గాంధీ వల్ల స్వాతంత్ర్యం రాలేదు అన్న వాద దేశానికి మొట్టమొదటి ప్రధాని అవ్వాల్సి నిజంగానే చరిత్రలో ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. చాలా మందికి ఇది కుట్రగా. మరోవైపు భగత్ సింగ్ని ఉరి తీయబోతున్నప్పుడు పాకిస్తాన్ విభజన జరిగితే అది నా శవం మీద మాత్రమే జరుగుతుంది. పాకిస్తాన్ ఏర్పడిన వెంటనే లక్షలాది హిందువులు, సిక్కులు. కాలజ్ఞానం అనేది దైవజ్ఞానం. స్వామివారి కాలజ్ఞాన సత్యం భవిష్యత్ తరాలకు. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. భారతదేశ చరిత్రలో మహానుభావుల గురించి ముందే భవిష్యద్వాణి చెప్పిన మహాత్ముడు ఎవరో తెలుసా? ఆయనే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. కాలజ్ఞానంలో ఆయన చెప్పిన ఎన్నో భవిష్యత్ వాక్యాలు నేటికీ ఒక్కొక్కటిగా నిజమవుతున్నాయి. వాటిలో ఒకటి, ఉత్తర దేశమున వైశ్యకులమునందు ఉత్తమ గంధకుడు పుట్టేనిమా, హత్తుగా నన్నియు దేశముల వారంతా సత్తుగా పూజలు చేసేరుమా. ఈ కాలజ్ఞాన వాక్యాన్ని చూస్తేనే మనకు స్పష్టమవుతుంది, ఉత్తర భారతదేశంలో వైశ్యకులంలో పుట్టి ప్రపంచాన్నే ప్రభావితం చేసే వ్యక్తి గురించి స్వామివారు ముందే చెప్పారు. ఆయనే మహాత్మా గాంధీ. కాలజ్ఞాన సత్యం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు 17వ శతాబ్దంలోనే మహాత్మా గాంధీ జననానికి చాలా ముందుగానే ఈ విషయాన్ని రాశారు. గాంధీజీ పుట్టింది 1869లో. అంటే స్వామివారి భవిష్యత్ వాక్యం అద్భుతంగా నెరవేరింది. గాంధీ నిజంగానే ఉత్తర భారతదేశంలో అంటే గుజరాత్లో వైశ్యకులంలో జన్మించాడు. ఆయన సత్యం, అహింస, శాంతి మార్గాన్ని ప్రపంచానికి చూపించాడు. ఈ కాలజ్ఞాన వాక్యం గాంధీజీ గురించే అని ఎలాంటి సందేహం లేదు. గాంధీ వల్ల స్వాతంత్ర్యం రాలేదు అన్న వాదనకు సమాధానం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు కొందరు అంటున్నారు, గాంధీ వల్ల స్వాతంత్ర్యం రాలేదు, సుభాష్ చంద్రబోస్ వల్లే వచ్చింది, గాంధీ బ్రిటిష్ వాళ్ళతో కలిశాడు అని. అలాగే ఇప్పటి యువతలో ఒక వాదన చాలా బలంగా వినిపిస్తుంది. అదేమిటంటే, నిజానికి ఈ భారతదేశానికి మొట్టమొదటి ప్రధాని అవ్వాల్సింది సర్దార్ వల్లభాయ్ పటేల్. కానీ గాంధీ నెహ్రూని మాత్రమే బలవంతంగా ప్రధానమంత్రిని చేశాడు. ఇది న్యాయమా అని. అవును, నిజం చెప్పాలంటే ఆ కాలంలో కాంగ్రెస్లో అధిక శాతం ఓట్లు పటేల్కు వచ్చినా గాంధీ జవహర్లాల్ నెహ్రూని ముందుకు నెట్టారు. ఇది నిజంగానే చరిత్రలో ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. చాలామందికి ఇది కుట్రగా అనిపించడం సహజం.
మరోవైపు భగత్ సింగ్ని ఉరి తీయబోతున్నప్పుడు గాంధీ ప్రయత్నించి ఆపలేదని ఆరోపణలు ఉన్నాయి. వాస్తవానికి గాంధీ అప్పట్లో బ్రిటిష్ రాజుతో రౌండ్ టేబుల్ చర్చల్లో ఉండగా ఆయన అడిగితే ఆపగలిగేవారని చాలామంది చరిత్రకారులు అభిప్రాయపడ్డారు. కానీ ఆ విధంగా జరగలేదు. ఆ కారణంగానే ఆయన మీద ద్వేషం పెరిగింది. పాకిస్తాన్ విభజన. మహాత్మా గాంధీ ఒకసారి చెప్పారు, పాకిస్తాన్ విభజన జరిగితే అది నా శవం మీద మాత్రమే జరుగుతుంది అని. కానీ చివరికి పరిస్థితులు, ఒత్తిడులు, రక్తపాతం, దారుణాలు పెరగడంతో గాంధీ విభజనకు అంగీకరించారు. దీనివల్లనే గాంధీ ముస్లింలకు ఎక్కువగా లొంగిపోయాడని, హిందువుల కన్నా వారిని కాపాడాడని ఆరోపణలు వినిపిస్తున్నాయి. పాకిస్తాన్ ఏర్పడిన వెంటనే లక్షలాది హిందువులు, సిక్కులు దారుణంగా హత్యకు గురై రైళ్లల్లో శవాల్లా భారత్కు చేరినప్పుడు గాంధీ ఇంకా ముస్లింలను సపోర్ట్ చేశాడు అని విమర్శలు వచ్చాయి. ఇది కూడా ఆయన మీద ద్వేషానికి ఒక ప్రధాన కారణం. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో హిందుత్వవాది స్ట్రింగ్ వినోద్ ఇలా అన్నాడు, వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం అసలే లేదు, అది భృగు మహర్షి భవిష్య పురాణం నుంచి తీసుకున్నది అని. కానీ ఇది పూర్తిగా తప్పు. భృగు మహర్షి భవిష్య పురాణం ఒక వేరు గ్రంథం. కానీ స్వామివారు కాలజ్ఞానం అందులోని విషయాలను కాపీ చేయలేదు. ఎందుకంటే వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రవచనాలు కేవలం జాతీయ స్థాయి విషయాలే కాకుండా గ్రామాల స్థాయిలో భవిష్యత్తులో జరగబోయే సంఘటనల వరకు స్పష్టంగా చెప్పాయి. అందువల్ల కాలజ్ఞానం అనేది దైవజ్ఞానం, కాపీ కాదు అని నిరూపితమవుతుంది. మహాత్మా గాంధీ అనే ఒక వ్యక్తి మీద ద్వేషంతో నోటికి ఏదొస్తే అది మాట్లాడడం మంచిది కాదు. ఇక చివరిగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, గాంధీ, సుభాష్ చంద్రబోస్ ఇద్దరూ స్వాతంత్ర్య సమరంలో విభిన్న మార్గాలను ఎంచుకున్నారు. కానీ ఇద్దరి లక్ష్యం మాత్రం ఒకటే, అదే భారత స్వాతంత్ర్యం. గాంధీలో లోపాలు ఉన్నా, ఆయన వల్ల తప్పులు జరిగినా, ఆయన మార్గం అందరికీ నచ్చకపోయినా, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో ఆయన ప్రస్తావించారనేది ఒక దైవ సత్యం. అది కేవలం యాదృచ్ఛికం కాదు, చరిత్రలో ఆయనకు ఒక ప్రత్యేక స్థానం ఉందని సూచన. చరిత్రలో ఎవరికి లోపాలు లేనివారు లేరు. అందుకే గాంధీని పూర్తిగా ద్వేషించడం కంటే ఆయన పాత్రను సరిగా అర్థం చేసుకోవాలి. ఆయన తప్పులను అంగీకరించాలి, కానీ ఆయన సాధించిన చారిత్రాత్మక ఘనతను కూడా గుర్తించాలి. మరి ఇదే స్వామివారి కాలజ్ఞాన సత్యం, భవిష్యత్ తరాలకు మార్గం చూపించే జ్ఞానం. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణారవిందార్పణమస్తు. హరి ఓం.